పెదబాల శిక్షకు స్వాగతం. Uttarabhadra నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం ఈ Uttarabhadra నక్షత్రం ఇరవై ఆరవ నక్షత్రం. ఈ Uttarabhadra నక్షత్రానికి అధిపతి శని, రాశాధిపతి గురువు. ఈ నక్షత్రం మానవగణ నక్షత్రం, జంతువు గోవు. ఈ Uttarabhadra నక్షత్రంలో జన్మించిన వారు వినయ విధేయతలు కలిగి ఉంటారు. అలాగే పెద్ద చిన్న తారతమ్యంతో మసలుకుంటారు. ఉన్నత విద్యను అభ్యసిస్తారు. విదేశీ విద్య, అధికార పదవులు, వ్యాపారం అన్నీ కలిసి వస్తాయి వీరికి. అలాగే వీరు గొప్పలు చెప్పుకోరు, ఇతరులను కించపరచరు, ఇతరులకు అనవసరంగా ఖర్చు చెయ్యరు, ఇతరుల ధనం కోసం ఆశించరు. వైవాహిక జీవితం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా ఉంటుంది. చక్కని నిర్ణయాలతో పొదుపుగా సంసారం సాగిస్తారు. స్థిరాస్తులు, విలువైన వస్తువులు, వాహనాలపై అధికారం కలిగి ఉంటారు. తండ్రి వలన వీరికి మేలు జరుగుతుంది. వీరు మంచి హాస్యప్రియులు. వీరు ఇతర భాషలను నేర్చుకుంటారు. అన్ని విషయాలపై అవగాహన కలిగి ఉంటారు. మంచి స్నేహస్ఫూర్తిని కలిగి ఉంటారు. వీరు అబద్ధాలు చెప్పి ఇతరులను మోసగించరు. ముప్పై నుండి నలభై సంవత్సరాల తరువాత అదృష్టం బాగా కలిసి వస్తుంది వీరికి. వీరు ఉన్నత స్థితిలో ఉన్నవారికి ఇష్టలుగా ఉంటారు. అలాగే జీవితం సాఫీగా సాగిపోతుంది. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలోని గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి. మరింత సమాచారం కోసం మా పెదబాల శిక్ష ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.